సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోంచి సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు. ఈ వాక్య భాగంలో మనము మంచివారముగా పిలువబడాలంటే నిజంగా ఏమి పాటించాలి? వాక్య ప్రకారంగా దేవుడు మనకేం బోధిస్తున్నాడు? మనం మంచివారుగా అనిపించుకోవాలన్నా, మంచివారుగా పిలువబడాలన్నా మనం ఏం చేయాలి? చూడండి, వాక్యం సెలవిస్తుంది, నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము. ఏం మర్చిపోకూడదంట? ఉపదేశమును అనగా వాక్యాన్ని మర్చిపోకూడదు కదా. ఏమంటున్నాడు? నా కుమారుడా నా ఉపదేశము మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనాలంట. నిజంగా మనకు మోషే ద్వారా దేవుడిచ్చిన ఆజ్ఞలు 10, తర్వాత ఇంకా చాలా మటుకు ఆజ్ఞలు చాలా రాయబడ్డాయి. అయితే మరి మనం 10 ఆజ్ఞలను మనము జ్ఞాపకం చేసుకుంటే, ఒకటి మొదటిది 10 ఆజ్ఞల్లో మొదటిది ఏంటిది? నీ దేవుడైన యెహోవాను నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని మొదటి ఆజ్ఞ. రెండోది, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ దేని రూపమునైనను కదా విగ్రహమునైనను చేసుకొనకూడదు, దానికి మొక్కద్దు, దానికి సాగిలపడొద్దు అంటాడు. ఇది రెండో ఆజ్ఞ. దేని రూపాన్ని చేసుకోవద్దు, దేనికి మొక్కొద్దు, రెండోది ఆజ్ఞ. మూడోది, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఆరాధించొద్దు అంటాడు. దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఆరాధించొద్దు అంటాడు. అంటే పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో మనము దేవుని ఆరాధించాలి. అదేవిధంగా మరి నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకున్నామంటాడు. విశ్రాంతి దినమును నిర్గమకాండం 20 అధ్యాయంలో మరి ఈ మాటలు, ఈ ఆజ్ఞలు మనం చూస్తాం. నిర్గమకాండం 20 అధ్యాయంలో మనం ఈ యొక్క ఆజ్ఞలు చూస్తాం. ఇంకా ఐదో ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపు. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయదు. ఏడోది వ్యభిచరించకూడదు. ఎనిమిదోది దొంగిలకూడదు. తొమ్మిదోది నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకవద్దు. ఇంకా పదోది, నీ పొరుగువాని దగ్గర దేనిని ఆశించొద్దు. ఎద్దునే కానీ గాడిదనే కానీ గుర్రంనే కానీ ఇంకా ఏది కూడా ఆశించొద్దంట. ఈ విధంగా ఆజ్ఞలను మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనమంటాడు. అంటే మనస్ఫూర్తిగా వాటిని అనుసరించాలి అంటాడు. దాని ప్రకారంగా నడుచుకోవాలి కదా. దేవుడు ఒక్కడే అనేది మనం గుర్తించాలి. రెండోది, ఏ రూపానికి మనము మొక్కద్దు. మూడోది, దేవుని పూర్ణ ఆత్మతో ఆరాధించాలి. నాలుగోది, విశ్రాంతి దినం తప్పకుండా దేవుని సన్నిధిలో ఉండి దేవుని ఆరాధించాలి. తర్వాత తల్లిదండ్రులను గౌరవించాలి. తర్వాత ఒక మనిషి ఇంకొక మనిషిని చంపొద్దు, నరహత్య కదా, నరహత్య చేయొద్దు అంటాడు కదా, నరహత్య చేయకూడదు. ఇంకా వ్యభిచారం కూడా చేయొద్దు అంటాడు కదా. ఒకటే భర్త ఒకటే భార్య, మిగతా ఎక్కువగా ఆశించిండ్రంటే అది వ్యభిచారానికి మరి ఆ విధంగా పిలువబడుతుంది, వ్యభిచారంగా పిలువబడుతుంది ఎక్కువగా మనం దురాశకు వెళ్తే. సో ఇక ఎనిమిదవ చూస్తే దొంగతనం చేయకూడదు కదా. దొంగతనము మన పొరుగు అంది ఏది కూడా మనము తీసుకోకూడదు. తీసుకున్నామంటే దొంగతనమే కదా. ఒకవేళ అడిగి తీసుకుంటే వాళ్ళు మనసు వచ్చి ఇస్తే తీసుకోవచ్చు, కానీ మనము వాళ్ళు చూసి చూడనట్టు ఉన్నప్పుడు తక్కువ దాచుకోవడము, తీసుకొని దాచుకోవడము ఎంత మాత్రం కరెక్ట్ కాదు. కనుక దొంగిలకూడదు అంటున్నాడు. తర్వాత ఇంకా అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దు అంటాడు. నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకొద్దు అంటాడు. ఇంకా నీ పొరుగు వాని దగ్గర ఏది కూడా ఆశించొద్దు. సో ఈ విధంగా ఆజ్ఞలన్నిటిని కూడా హృదయపూర్వకంగా మనం ఏం చేయాలంట? గైకొనాలి. ఆ విధంగా గైకొన్నప్పుడు అవి ఏం చేస్తాయంటే అవి దీర్ఘాయువును, సుఖజీవంతో గడిచే సంవత్సరములను, శాంతిని నీకు కలగజేస్తాయి. ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మర్చిపోకుండా కదా, దేవుని యొక్క ఉపదేశం వాక్యం మర్చిపోకుండా ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఉంటే మనకు సుఖజీవంతో గడిచే సంవత్సరాలు మనకు వస్తాయంట. సుఖంగా బతికే అవకాశము ఆ సంవత్సరాలను దేవుడు మనకు అనుగ్రహిస్తా అంటాడు. ఇంకా శాంతిని నీకు కలగజేయను. ఇంకేమంటున్నాడు? మూడవ వచనం, దయను సత్యమును ఎన్నడు నిన్ను విడిచిపోనీయకము కదా. దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకము. చూడండి, దేవుని పిల్లలుగా దయా కనికరం మనలో ఉండాలి. దయా కనికరము మనలో ఉండాలి. దయ చూపువాడు మన దేవుడు. మనం కూడా దయ కలిగి మనం బ్రతకాలి. నిజంగా ఒక పాట భక్తుడు రాశాడేమని? దయగలిగిన స్వామి ఓ యేసయ్యా, భయభక్తులతో నిన్ను కొలిచేమయ్యా కదా. దయగలిగిన స్వామి ఓ యేసయ్యా కదా. దేవుడు దయగలవాడు కనుక మనము కూడా దయ కలిగి జీవించాలి. రెండోది సత్యం ఏంటంటే, సత్యం అనేది వాక్యమే. సత్యం అంటే ఏంటిది? వాక్యమే. చూడండి ఆ మాట చూడండి, యోహాను సువార్త 17:17లో మరి రాయబడ్డది. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం.
సత్యమందు వారిని ప్రతిష్ట చేయము, నీ వాక్యమే సత్యం. చూడండి, వాక్యమే సత్యం. సత్యం అంటే ఏంటిది? వాక్యమే. సో వాక్యమును మనం ఎప్పుడు కూడా విడిచిపోకుండా చూసుకోవాలి కదా. దయ కలిగి జీవించాలి, సత్యమును అనుసరించి నడుచుకోవాలి. ఇంకా ఈ మాటలన్నీ కూడా వాటిని కంఠభూషణంగా ధరించుకో అంటుంది కదా. వీలైతే వాటిని నోటెడ్ చేసుకోవాలి. ప్రతి విషయంలో కూడా ఆ మాటలు అనేటివి మన హృదయంలో మెదులుతూ ఉండాలి కదా. ఆ మాటలు నెమరు వేసుకుంటూ ఉండాలి. వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము. ఇంకా అంటాడు, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము అంటాడు. ఈ మాటలన్నీ కూడా మన హృదయంలో రాసుకోవాలంట, దాచిపెట్టుకోవాలంట మన హృదయంలో. సో ఈ విధంగా దాచిపెట్టుకున్నప్పుడు అప్పుడు దేవుడు అంటున్నాడు చూడు 4వ వచనంలో, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుంటావు. ఒక మనిషి ఈ ఆజ్ఞలన్నిటిని పాటించినప్పుడు కదా, దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందు మనం దయనొంది మంచివాడని అనిపించుకుంటాం. నిజంగా మంచివారుగా ఈ లోకంలో మరి బ్రతకాలి అని అంటే ఈ ఆజ్ఞలన్నిటిని కూడా మనం పాటించాలి. ఏది కూడా తప్పిపోకుండా చూసుకోవాలి. చక్కగా వాక్య ప్రకారంగా మనం నడుచుకోవాలి. వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకోవాలి. హృదయం అనే పలక మీద రాసుకోవాలి. అప్పుడే దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుంటా కదా, మంచివాడవని అనిపించుకుంటా. నిజంగా మంచివాడుగా ఎవరైతే ఉంటారో దేవుడు అంటున్న మాట చూడండి, మంచివాడుగా నుండి వానికి ఆయన ఏమేమి ఇస్తాడో చూడండి ఆ మాటలు. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. ప్రసంగి గ్రంథం ఏలైనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండి వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. చూడండి, మనము ఈ లోకంలో మానవుల దృష్టి ఎందును దేవుని దృష్టి ఎందును కదా మంచివాడని అనిపించుకుంటే కదా దేవుడు ఏమిస్తాడంట మనకు? జ్ఞానంనిస్తాడు, తెలివినిస్తాడు, ఆనందం కూడా అనుగ్రహిస్తాడంట కదా. ఎవరి దృష్టికి మనం మంచి వాళ్ళు అనిపించుకోవాలి?
దేవుని దృష్టికి, దైవ దృష్టికి అనే వాక్యం రాయబడ్డది. దైవ దృష్టికి అనగా దేవుని దృష్టికి మంచివాడుగా నుండి వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా మనం మంచివారంగా పిలవబడాలి. మంచివాడుగా ఉంటే దేవుడు కూడా మనకు ఆనందాన్ని ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, తెలివిని ఇస్తాడు. ఇంకా మంచివాడు మరి మనం చూస్తే కనుక సామెతలు 13:22లో మనం చూస్తే మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు మనం మంచి వారముగా అనిపించుకుంటే దేవుడు కూడా మనకు ఆనందం ఇస్తాడు, జ్ఞానం తెలివిస్తాడు. అంత మాత్రమే కాకుండా మంచివాడంట తన పిల్లల పిల్లల తరాలను కూడా ఆస్తికర్తలుగా చేస్తాడంట. హల్లెలూయా. తన పిల్లల పిల్లల తరాలు కూడా ఆశీర్వాదకరంగా మారుతారంట కదా. ఆస్తి అంతస్తు కదా, ఆస్తిని వారు పొందుకుంటారంట కదా. చూడండి, కాబట్టి నిజంగా దావీదు తన జీవితంలో అలాగే ముందుకు కొనసాగాడు. ఆయన ఎప్పుడైతే దేవునికి ఇష్టంకరంగా జీవించాడో నిజంగా ఆయన పిల్లల పిల్లలు రాజులయ్యారు. హల్లెలూయా. ఆయన పిల్లల పిల్లలు రాజులయ్యారు. నిజంగా ఆయన దేవుని దృష్టికి ఇష్టమైన వాడుగా జీవించాడు కదా. మంచివాడుగా, దేవునికి మహిమ తెచ్చేవాడుగా, దేవుని ఘనపరచువాడుగా, దేవునికి ఘనత తెచ్చేవాడుగా జీవించాడు. కాబట్టి ఆయన సంతానము కుమారుల కుమారులు కదా. దావీదు తర్వాత ఆయన కుమారుడు సొలొమోను రాజయ్యాడు. సొలొమోను కుమారుడు రెహబాము రాజయ్యాడు. ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ పిల్లల పిల్లలే ఇంకా రాజులయ్యారు ఆ యొక్క సంతానం. అంటే చూడండి, దేవుని యొక్క ఆశీర్వాదం ఎంత బాగుంటుందో కదా, ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. మనం మంచివారుగా ఈ లోకంలో బ్రతికితే గనక కదా, దేవుడు తరతరాలకు ఆస్తికర్తలుగా మనల్ని మన పిల్లలను దీవిస్తా అంటున్నాడు. ఇక కింది భాగంలో చూస్తే పాపాత్ముల ఆస్తి కూడా నీతిమంతులకే వస్తుందంట. పాపాత్ముల ఆస్తి కూడా నీతిమంతులకే వస్తుందని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. ఇంకా మంచివాడుగా జీవిస్తే మనం ఏం పొందుకుంటాము చూడండి, 14వ అధ్యాయము 14వ వచనం.
భక్తి విడిచిన వాని మార్గంలో వానికే వెక్కసమగును, మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. మంచివాని స్వభావం అంట వాని జీవితానికి సంతోషాన్ని ఇస్తుందంట. హల్లెలూయా. మంచివాని స్వభావము అక్కడ దైవ దృష్టికి మంచివాడుగా ఉంటే దేవుడు ఆనందాన్ని ఇస్తా అంటున్నాడు. ఇక్కడ మన మంచితనమును బట్టి కదా, మన మంచి జీవితాన్ని బట్టి మనం సంతోషాన్ని పొందుకుంటామని వాక్యము సెలవిస్తుంది. ఏమంటున్నాడు ఇక్కడ? మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును కదా, సంతోషము ఇచ్చునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ లోకంలో మంచి జీవితాన్ని మనం ఎప్పుడు కూడా జీవించాలి. హల్లెలూయా. దేవునికి అయిష్టకరమైన జీవితాన్ని జీవిస్తే ఆటంకంగానే మరి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎందుకు ఆటంకంగా మారుతాయి అని అంటే మన జీవితాన్ని బట్టే మనకు ప్రతిఫలం వస్తుంది కదా. ఇక్కడ అదే అంటుంది వాక్యం 14వ వచనంలో మొదటి భాగంలో మనం చూస్తే ఏమంటుంది ఇక్కడ? భక్తి విడిచిన వాని మార్గంలో వానికే వెక్కసగమగును అంట. అంటే బాధాకరంగా మారిపోతాయంట, వేదనకరంగా కదా, వెక్కసమగును అని. భక్తి విడిచిన వాని మార్గంలో వానికే వెక్కసమగును, అయితే మంచి వాని స్వభావం వానికే సంతోషమిచ్చునని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఇక వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే గనక మరొక వచనాన్ని చూద్దాము. 14వ అధ్యాయము 18వ వచనము చూడండి. చూడండి 19వ వచనం, చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు కదా. ఈరోజు నిజంగా మనం అనుకుంటున్నాం ఏమని? చెడ్డ వాళ్ళదే రాజ్యమైందని. అంతేనా? అంతేనామా? నిజంగా చెప్పాలంటే మోసము, అన్యాయము ఇవే ఎక్కువవుతున్నాయి లోకంలో. చెడుతనం మీదే ఎక్కువైపోతుంది. చెడ్డవారే రూలింగ్ చేస్తూ ఉన్నారు. నిజంగా మంచివానికి ఏది కూడా అందట్లేదు. కానీ ఒకరోజు దేవుడు తీసుకొస్తాడంట. ఒకరోజు వస్తుంది మంచి వారికి కూడా. హల్లెలూయా. మంచి వారికి కూడా ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజంట చెడ్డవారు మంచివారి ఎదుట, ఎవరి ఎదుట అంట? చెడ్డవారు మంచివారి ఎదుట, ఇంకా భక్తిహీనులు నీతిమంతుల తలుపు నొద్దను వంగుదురు అని వాక్యం సెలవిస్తుంది. వంగుదురు అని. నిజంగా ఈ దినాల్లో మనిషి తనకిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉన్నాడు. కానీ ఒకరోజు మన ఇంటి తలుపునొద్ద కదా, మంచివారుగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ ఇంటి తలుపు దగ్గరకు వచ్చి వంగుతారంట. ఎవరు? చెడ్డవారు, భక్తిహీనులు కదా. దేవునికి ఎవరైతే అయిష్టకరంగా బ్రతుకుతారో వారందరూ వచ్చి మన ఎదుట వంగే పరిస్థితి వస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకంలో బ్రతుకుచున్న మనము మంచి వారుగా ఖచ్చితంగా ఈ లోకంలో జీవించాలి. దేవుడు అదే కోరుతా ఉన్నాడు కదా. దేవుడు అదే కోరుతా ఉన్నాడు. నీలో మంచితనమే కోరుతున్నాడు, మంచి జీవితాన్నే కోరుతున్నాడు. చెడుతనమునకు ఆయన వద్ద చోటు లేదు. వాక్యం సెలవిస్తుంది చూడు ఆ మాట. కీర్తనల గ్రంథం 5వ కీర్తన 4వ వచనం. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చూడండి, చెడుతనమునకు నీ యొద్ద చోటే లేదు కదా. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. ఎవరికి చోటు ఉందంటే మంచితనం కలిగి మంచి వారుగా ఎవరైతే ఈ లోకంలో జీవిస్తారో వారికే దేవుని దగ్గర స్థానం ఉంది. ఒకవేళ నీకు మనుషుల దగ్గర స్థానం దొరకొచ్చేమో కానీ దేవుని దగ్గర స్థానము దొరకదు. ఇక్కడ అదే అంటుంది వాక్యం ఏమని? నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. అందుకే భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. చూడండి, 7వ కీర్తన 10వ వచనంలో భక్తుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. దుష్టుల చెడుతనము మాన్పుము, నీతి గలవారిని స్థిరపరచుము కదా. నీతి గలవారిని స్థిరపరచుము, దుష్టుల చెడుతనం మాన్పుము అంటాడు. ఎందుకంటే చెడుతనము ఎవరైతే కలిగి జీవిస్తారో వారు చెదిరిపోయే పరిస్థితులు వస్తాయి కదా. చెడుతనము దేవునికి అయిష్టకరమైనది. చెడుతనము కలిగి బ్రతికితే మరి చూడండి వాక్య భాగంలో 92వ కీర్తన 92వ కీర్తన 9వ వచనం. నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయవారందరూ కూడా చెదిరిపోవుదురు. చూడండి, చెదిరిపోయే పరిస్థితులు వస్తాయి చెడుతనం కలిగి బ్రతికితే కదా, చెడు పనులు చేస్తూ ఉంటే కదా. కాబట్టి అందుకే ఇక్కడ వాక్య భాగంలో ఏమంటున్నాడు ఇక్కడ, నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయవారందరూ చెదిరిపోవుదురు. చెడు పనులు చేయవారందరూ కూడా ఏమైపోతారంట? చెదిరిపోయే పరిస్థితులు ఎదురవుతాయంట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి మంచితనము, మంచివారుగా మనం ఈ లోకంలో బ్రతకడానికి ప్రయాసపడాలి. మంచితనమే, మంచి జీవితమే మనకు సంతోషాన్ని తీసుకొస్తుందంట. తప్పు చేసినంత కాలం, పాపం చేసినంత కాలం, చెడు చేసినంత కాలం అది ఆటంకమే కానీ క్షేమం ఎన్నటికీ కాదు. హల్లెలూయా. క్షేమం ఎన్నటికీ కాదు కదా. ఒకడు దొంగతనం చేసి దొరికిపోతే వానికి జైలు శిక్ష చాలా ఇబ్బందికరంగా మారుతుంది కదా, చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. ఇంకా వాడు బయటికి రాలేడు, భయంకరంగా మరి కొట్టడము, బాధించడము ఆ వ్యక్తికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాక్య భాగంలో మరి మనం చూస్తే కీర్తనల గ్రంథము 119వ కీర్తన 66వ వచనం. చూడండి, ఇక్కడ భక్తుడు అంటున్న మాట ఏందంటున్నాడు? చూడండి, నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుమని అడుగుతా ఉన్నాడు భక్తుడు. మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పము, నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పము అంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మంచి జ్ఞానము మంచి వివేచన మనకెంతో మరి క్షేమకరము, మనకెంతో ఆశీర్వాదకరం. కనుక దేవుని అడగాలి, దేవా నాకు మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుమని దేవుని దగ్గర అడుగువారంగా ఉండాలి. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఈ లోకంలో మంచివారుగా జీవించడానికి మనం ఎల్లప్పుడూ ప్రయాసపడాలి. హల్లెలూయా.
ఎల్లప్పుడూ ప్రయాసపడాలి కదా. మంచివాని పిల్లలు ఆస్తికర్తలుగా అవుతారు. మంచివానికే సంతోషం అనేది వస్తుంది. మంచివారికే దేవుడు కూడా జ్ఞానము, తెలివి, ఆనందమును అనుగ్రహిస్తారు. ఇక్కడ భక్తుడు కూడా ఏమన్నా అడిగినాడు? దేవా, నేను నీ ఆజ్ఞలందు నమ్మకం ఉంచున్నాను కనుక నాకు మంచి వివేచన, మంచి జ్ఞానము నేర్పు అంటున్నాడు. కనుక మంచివారుగా ఈ లోకంలో మనం బ్రతుకుతూ దేవునికి మహిమ తెచ్చేవారంగా ఉండాలని దేవుడు అటు కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. విన్న వాక్యము మా హృదయాల్లో నింపండి. Thank you Jesus. వాక్యానుసారంగా మమ్మల్ని ప్రభా నడిపించమని వేడుకుంటున్నాం. ప్రతి విషయంలో ప్రభా ఏమాత్రము చెడుతనం లేక మంచితనం కలిగి మంచివారుగా, నీకు మహిమ తెచ్చేవారుగా ఈ లోకంలో మేము బ్రతుకుతూ అయ్యా నీవిచ్చే ఆశీర్వాదంతో ప్రభా తరతరాలుగా అయ్యా మంచివాని పిల్లలకు తరతరాలుగా ఆస్తికర్తలుగా మరి ముందుకు కొనసాగుతారని మీ వాక్యం సెలవిస్తుంది కనుక పిల్లల పిల్లలు ఆస్తికర్తలుగా మరి చేయబడతారని అవుతండి. ఆ విధంగా మేము వర్ధిల్లుటకు సహాయం చేయండి. సంతోషాన్ని పొందుకుంటారంటున్నావు అయ్యా. మరి దేవుడు కూడా ఆనందాన్ని, తెలివిని, జ్ఞానమును అనుగ్రహిస్తాడన్నావు తండ్రి. అట్టి ప్రభా నీ ఆశీర్వాదాన్ని మేము పొందుకుంటూ మంచి వివేచన, మంచి జ్ఞానము అయ్యా నీ యొద్ద నేర్చుకుంటూ నీకు మహిమ తెచ్చి బిడ్డలుగా ముందుకు సాగి భాగ్యం దయచేయమని, విన్న ప్రతి మాట మా హృదయాల్లో నింపి మమ్మల్ని ఫలింపచేసి ఆశీర్వదించమని, మా హృదయమును పలక మీద రాసుకుంటూ నీకు మహిమ తెచ్చి బిడ్డలుగా ముందుకు సాగి భాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.